సిరణ కొంచెం జరగనా పట్టించుకోబా.
అరవై నాలుగ నేషనల్ ఫార్మసీ వారోత్సవాల సందర్భంగా నేడు Indian Pharmaceutical Association Kurnool branch మరియు Creative Educational Society College of Pharmacy సంయుక్తంగా ఈ వారోత్సవాలను నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే ఫార్మసిస్టుల ప్రాముఖ్యత వ్యాక్సినేషన్ ప్రోగ్రాంలో అనే దాని గురించి ప్రజలకు ఆ, అవగాహన కల్పించేదానికి వివిధ ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తున్నాము. ఈ వారం ఆ, మొత్తం మీద అన్ని కళాశాలల విద్యార్థులను మా కళాశాలలో జరిగే ప్రోగ్రామ్స్కి ఆహ్వానించి ఈ వ్యాక్సినేషన్ ప్రోగ్రాంలో ఫార్మసిస్టుల ప్రాముఖ్యత గురించి వివరిస్తున్నాము. అడ్మినిస్ట్రేషన్ నుంచి, తయారీ నుంచి మరియు ఈ వ్యాక్సినేషన్ కోల్డ్ చైన్ ప్రాసెస్ అనేది ఉంటుంది, అది ఎలా మెయింటైన్ చేయాలి అనే దాని గురించి ఫార్మసిస్టుల ప్రాముఖ్యత చాలా ఉంది. ఈ విషయంలో మా ఇంతకుముందు వ్యాక్సిన్స్ను కేవలం డాక్టర్స్ కానీ నర్సులు కానీ అడ్మినిస్టర్ చేయడానికి అధికారం ఉండింది. WHO regulations మార్చిన తర్వాత పన్ ట్వంటీ ట్వంటీ కోవిడ్ తర్వాత మన భారత ప్రభుత్వం కూడా ట్వంటీ ట్వంటీ నవంబర్ ఇరవై మూడు నుంచి ఈ వ్యాక్సిన్స్ అడ్మినిస్ట్రేషన్కు ఫార్మసిస్టులకు కూడా వాళ్ళ పాత్ర కూడా ఇంపార్టెంట్ అని చెప్పి వాళ్ళని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఈ ఈ ఈ విషయాన్ని ప్రజలందరికీ తెలిపడానికి ఇండియన్ ఫార్మస్యూటికల్ అసోసియేషన్ ఈ వారోత్సవాలకు ఈ విషయంపై ప్రత్యేకంగా దృష్టి సారించింది.
సిఎస్ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మనకు so I P A Kurnool local branch మరియు Creative Educational Society College of Pharmacy సంయుక్తంగా I sixty fourth National Pharmacy Week celebration చేస్తున్నాము. సో మనం గత పదమూడు సంవత్సరాలుగా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేస్తున్నాము. సో దీంట్లో భాగంగా ఇప్పుడున్న థీమ్ ఏంటంటే, సో ఫార్మసిస్టుల ప్రాముఖ్యత ఇన్ వ్యాక్సినేషన్. సో ఇప్పుడు ఇమ్యునైజేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఆఫ్టర్ కరోనా తర్వాత. సో దానివల్ల ఇమ్యునైజేషన్ కోసం మెయిన్గా మనము వ్యాక్సినేషన్స్ ఇస్తున్నాము. సో ఈ వ్యాక్సినేషన్స్ ఏ డోస్ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, దాన్ని ఎలా స్టోరేజ్ చేయాలనే దాంట్లో మన ఫార్మసిస్టుల ప్రాముఖ్యత చాలా ఉంటుంది. సో దాని గురించి మనము ఈ అవేర్నెస్ తీసుకురావడానికి ఈ ర్యాలీ దోహదపడుతుందని నేను భావిస్తున్నాను. Thank you.
For promoting an awareness of vaccination, and we are proud to be in a pharmacy field that not only doctors, not only nurses, but pharmacists are the people who are creating awareness. They are only one people who get the trust from the patients. Trust is more important nowadays. The only trust is getting from people is for the only pharmacists. They are only the persons who say the right use of drug, right dose and right time to the right patient. So we gathered here for uh, saying, uh, promoting our pharmacist profession, and we are carrying a somewhat slogans that uh, your immunity is uh, is uh, your priority, and some more uh, you can get vaccination today and stay safe tomorrow. Thank you.